మాటలు చెప్పినా సరిపోవు సీనన్న గురించి. మంచి మనసున్న మహారాజని మనం చెప్పుకోవచ్చు. శ్రీనివాస్ గారు పౌర సంబంధాల శాఖకు సంబంధించి జిల్లా అధికారి. ఏదైతే జిల్లాలో బడుగు జీవుల దగ్గర నుంచి బడాబాబుల దాకా ఏం జరుగుతుందో జిల్లాలో ప్రతి సమాచారం సీనన్న దగ్గర ఉంటుంది. ఏ రోజు కూడా సమాచారానికి సంబంధించిన ఆ శాఖను కానీ ఆ పనిని కానీ దుర్వినియోగం చేయలేదు. ఎప్పుడు తల్లిదండ్రుల ధ్యాస, తదనంతరం గురువుల ధ్యాస, ఆపై పని ధ్యాస. అంటే ఆయన జీవితాన్ని ఇచ్చినటువంటి ఈ పౌర సంబంధాల శాఖ ఆయనకు మూడో స్థానం. అంటే ముగ్గురు తల్లిదండ్రులు, గురువులు, తర్వాత ఉద్యోగులు, ఈ మూడింటితోటి ముడిపడి ఉన్న జీవితం. దాంతో శ్రీనివాస్ గారు ఈరోజు అంటే నాకు తెలిసి ఇంకా ప్రతి వారం మనకి పండగ అనుకోవాలి, ఎందుకంటే వారానికి ఒకరు చేసేటట్టున్నారు. ఎందుకంటే వదిలిపెట్టే ఆయన భూపాలపల్లిలో ఉన్నారా కొత్తగూడెంలో ఉన్నారా కూడా అర్థం కాదు. అయితే భూపాలపల్లి పక్కనే కాబట్టి ప్రతి వారం వస్తారు. కాబట్టి దానికన్నా పెద్ద ప్రమోషన్ తీసుకుని హైదరాబాద్ వెళ్ళాలని కోరుకుంటారు నేనైతే. ఎందుకంటే మా అందరికీ సీనన్న హైదరాబాద్లో ఉన్నాడు, మాకు ఏ పని ఉన్నా కానీ అక్కడికి వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే చిన్న చిన్న పనులు అయితే హైదరాబాద్లో మనకి ఎవరు తెలియదు. అదే సీనన్న ఉన్నాడు అనుకో, ఫోన్ చేసి అన్న మేము వస్తున్నాం, మాకు ఈ పని కావాలి అని అంటే అక్కడ మొత్తం రాష్ట్రం మొత్తంతో సంబంధాలు ఉంటాయి అన్నకి. కాబట్టి ఏ పని అయినా అయింది. నాకు తెలిసినంత వరకు దాదాపు ఇంకో రెండేళ్లలో ముప్పై ఏళ్ళు పూర్తి చేసుకుంటారు సర్వీస్. ఆ రోజు ఎట్లా ఉన్నాడు అంటే నేను రెండు వేల నాలుగులో ఫీల్డ్లోకి వచ్చిన కొత్త, ఆ రోజు ఎట్లా నేను చూశాను అన్నని ఈ రోజు కూడా అలాగే చూస్తున్నా. సో పని పట్ల అంకిత భావం, ప్రెస్ నోట్ తీసుకొచ్చి ఆ రోజు ఇచ్చిన సీనన్న తెలుసు. ఈ రోజు జిల్లా కలెక్టర్ ఆఫీస్ లో కలెక్టర్ గారి ఆఫీసు ఒక రూమ్ ఒక పక్కనైతే సీనన్న గారి ఆఫీస్ రూమ్ ఒక పక్కన ఉన్న సీనన్న కూడా తెలుసు. అయినా కానీ మనిషిలో మాత్రం ఏమాత్రం మార్పు రాదు. రేపు హైదరాబాద్ వెళ్ళి కూర్చున్న సీనన్నలో అంటే ఇంచంత మార్పు కూడా మళ్ళీ రాదు. టైం అయిపోయిందని పక్కన చెప్తున్నారు, చెప్పారు. ఎందుకంటే డి.పి.ఆర్.ఓ అంటే ఇప్పుడు మేము చేసే పనులు ఏవైతే ఉన్నాయో ప్రెస్కి సంబంధించి మా జర్నలిస్ట్ మిత్రులందరికీ ఆయన దిక్సూచి లాంటి వాడు.
మేము రాసే తప్పులు కూడా ఏ రోజు కూడా ఇక్కడ మొదలు పెట్టారు, ఇక్కడ కామా పెట్టారు, ఇక్కడ ఫుల్ స్టాప్ పెట్టారు, ఇది తప్పు ఇది ఒప్పు అని కూడా ఎప్పుడు తెలిసినా కానీ చెప్పను మనసు. ఎందుకంటే ఇవాళ రేపు అర్థం చేసుకుంటారు, అందరూ ఒకేసారి నేర్చుకోరు కదా, అంతా కొత్త కొత్తగా వచ్చిన వాళ్ళు నేర్చుకుంటారు అని ఏ రోజు కూడా ఎవరిని కించపరిచిన రోజే లేదు. కానీ సీనన్న రాసే ప్రశ్నోటిని బట్టి, సీనన్న రాసే సమాచారాన్ని బట్టి మనం నిత్య విద్యార్థిగా మనం నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. ఒక ప్రశ్న చదివితే చాలు జర్నలిస్టు మిగతా జీవితాన్ని ఎట్లా గడపాలో సీనన్న ప్రశ్న చూస్తే అర్థమవుతుంది. సమాచార పౌర సంబంధాల శాఖ అంటే ఒకే ఒక మాట చెప్తా, భద్రాద్రి రాముడు తెలంగాణ దేవుడు అంటారు. కానీ ఆ దేవుడిని కూడా అక్కడ కూర్చోబెట్టిన కంచర్ల గోపన్న ఎవడబ్బ సొమ్మని కులుకుతూ తిరిగేవు రామచంద్ర అని దేవుణ్ణే ప్రశ్నించినటువంటి సమాజంలో ఆయన కలిగి లాంటి వాడు. అంటే దేవుణ్ణి ప్రశ్నించినటువంటి రామదాసు వారసులు జర్నలిస్టులు అంటే. సో ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా ప్రతినిధిగా ఉన్నటువంటి శ్రీనివాస్ గారు ఆయన ఆరోగ్యాలతోటి వారి కుటుంబం వారందరూ కూడా హ్యాపీగా ఉండాలని, ఉన్నత స్థాయిలో హైదరాబాద్కు వెళ్ళి మా అందరికీ మార్గదర్శకుడిగా ఉండాలని మరోసారి కోరుకుంటూ ఆయన గారికి బదిలీ సందర్భంగా బాధతో కాకుండా ప్రతి వారం సంతోషంగా ఆయనకి బదిలీ వీడ్కోలు చెప్పాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన దస్తగిరి గారికి, ఈయన గారు కూడా గురువు గారు కాబట్టి మన స్టేజ్ నుండి కూడా క్లాస్ తీసుకున్నారు. ధన్యవాదాలు దస్తగిరి గారు, thank you.
మీకు ఫైన్ పడిందండి, మీకు ఫైన్ పడింది. ఓకే, మాట్లాడిన.